ఈరోజు దేవుని వాక్యం కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. హల్లెలూయా. అవును, యేసయ్య ఈ లోకానికి వెలుగు. ఈ చీకట్లో ఉన్న లోకానికి ఆయన వెలుగుగా వచ్చి ప్రతి ఒక్కరిని వెలిగించెను. నువ్వు చీకటివి కాదు, నువ్వు వెలుగువి యేసయ్యను అంగీకరించినందుకు. ఎందుకంటే యేసయ్య సిలువలో నీ చీకటిని తొలగించెను, నీ అనారోగ్యాన్ని తీసివేసెను, నీ దరిద్రాన్ని కొట్టివేసెను, నీ బాధని బంధకములని తీసివేసెను. అదే నీకు వెలుగు. నీ చీకటి జీవితానంతా యేసయ్య సిలువలో భరించెను. ఆయన ఆశీర్వాదమైన వెలుగనే జీవితాన్ని మనకు అనుగ్రహించెను. ఆరోగ్యము, స్వస్థత, ఆనందము, సంతోషము, ఐశ్వర్యము, ఘనత, బలము ఆయన మనకు సిలువలో అనుగ్రహించెను. అదే వెలుగు. నీ చీకటిని యేసయ్య కొట్టివేసెను, నిన్ను వెలుగుగా చేసెను. అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ దీపాన్ని వెలిగించును, నీ జీవితాన్ని వెలిగించును, నిన్ను ఉన్నతంగా ఆశీర్వాదం వైపు నడిపించును, నీ చీకటినంతా వెలుగుగా చేయును. నీ చీకటి జీవితాన్ని వెలుగుమయంగా చేసి నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించును. బాధపడకు, భయపడకు, ధైర్యముగా ఉండు. ఈ ఉన్న స్థితి నీ స్థితి కాదు. నీకు ఆశీర్వాదము లేక తెలియక బాధపడుతున్నావు. ఈ ఆశీర్వాదం తెలుసుకున్న నీవు ధన్యుడివి, ధన్యురాలువు. ఎందుకంటే యేసయ్య ప్రతి ఒక్క బాధలు బంధకంలో తొలగించి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని కలగజేశాను. అంటే నీ చీకటిని సిలువలో తొలగించి నిన్ను వెలుగుమయంగా చేశాను. అయితే యేసయ్య నిన్ను వెలుగుగా చేశాను. ఇది నీ జీవితంలో ఈ రోజు ప్రారంభమవును. హల్లెలూయా. ప్రార్థన. ఈరోజు దేవుడు నీ చీకటిని తొలగించి నిన్ను ఆశీర్వాదం వైపు నడిపిస్తున్నాడు. నజరేయుడైన యేసయ్య, అద్భుతములు చేయవాడా, ఆశ్చర్యకార్యములు చేయవాడా, యేసు నామములో ప్రార్థిస్తున్నాము. ఎవరైతే చీకట్లో నన్ను బాధపడుతున్నారో వారు ఆ చీకట్లో నుంచి విడిపించబడుదురుగాక, అనారోగ్యం నుంచి విడిపించబడుదురుగాక, ఆ అప్పులో నుంచి విడిపించబడుదురుగాక, ఉన్న బంధకంలో నుంచి విడిపించబడుదురుగాక. ఎవరైతే రాలేననుకుంటున్నారో ఆ పరిస్థితుల నుంచి బయట పడుదురుగాక. నజరేయుడైన Jesus Christ నామంలో ప్రతి ఒక్కరికి ఇప్పుడే విడుదల కలుగునుగాక. యేసయ్యా, నువ్వు సిలువలో ప్రతి శాపాన్ని పాపాన్ని కొట్టివేసేసినావు, ప్రతి ఒక్క రోగాన్ని కొట్టివేసినావు, ప్రతి ఒక్క అనారోగ్యాన్ని కొట్టివేసినావు, ప్రతి ఒక్క బంధకములను తొలగించినావు. యేసయ్యా, ఇప్పుడే నీ సిలువ రక్తాన్ని విడుదల చేస్తున్నాను. ఎవరైతే చీకటి జీవితంలో పడి ఉన్నారో, వాళ్ళు రాలేనని అనుకుంటున్నారో వాళ్ళందరిపైన ఇప్పుడే నీ రక్తమును విడుదల చేసి నీ రక్తము ప్రతి ఒక్కరిని విడిపిస్తుంది. యేసయ్యా, నీ రక్తము ప్రతి ఒక్క బిడ్డపైన విడుదల దయచే. అనారోగ్యం ఉన్న వారందరిపైన యేసయ్యా ఇప్పుడే నీ రక్తం విడుదలవునుగాక. బాధలు ఉన్న వారందరిపైన యేసయ్య రక్తం విడుదలవునుగాక. యేసయ్యా, నీ రక్తం ప్రతి ఒక్కరికి జయమిస్తుంది. యేసయ్యా, నీ రక్తంలో ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఉంది. యేసయ్యా, నీ సిలువ రక్తంలో ప్రతి ఒక్కరికి వెలుగుమయమైన జీవితాన్ని ఇచ్చినావు. ప్రతి ఒక్కరికి నిశ్చయముగా ఆరోగ్యం ఉన్నది. అనారోగ్యం అంతా ఆరోగ్యంగా మార్చబడునుగాక. వాళ్ళ దరిద్రం అంతా ధనముగా మార్చబడునుగాక.
వారికి ఉన్న బంధకంలో నుంచి వారు విడిపించబడి ఆశీర్వాదం వైపు నడిపించబడుదురుగాక. నజరేయుడైన Jesus Christ నామంలో ప్రతి ఒక్క చీకటి బ్రతుకు వెలుగు మహిమగా మార్చబడునుగాక. ఎవరైతే వారి పనులు చేయలేనని అనుకుంటున్నారో ఈ రోజు నుంచి వారు చేసుదురుగాక. వారి చీకటి జీవితం నుంచి వారు విడుదల పొందుకొని ఆశీర్వాదమైన వెలుగు వైపు నడిపించబడుదురుగాక. ఏ కుటుంబంలో చీకటి ఉందో, సమాధానము లేక బాధతో, భయముతో, దిగులుతో, అవమానాలతో, అనుమానాలతో, నిందలతో ఉన్న ఆ కుటుంబంలో ఇప్పుడే యేసయ్య నీ వెలుగుని విడుదల చేసి ఆ కుటుంబంలో శాంతి సమాధానాలు కలుగునుగాక. అన్ని విషయంలో ప్రేమ అనురాగాలతో జీవించబడుదురుగాక. ప్రతి ఇల్లు, ప్రతి కుటుంబము వెలుగుమయంగా మార్చబడునుగాక. ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి సమాధానాలు కలుగునుగాక. ప్రతి ఒక్క కుటుంబము వెలుగుతో దీవించబడునుగాక. ప్రతి ఒక్కరి బ్రతుకు వెలిగించబడునుగాక. ప్రతి ఒక్కరి చీకటి బ్రతుకులన్నీ వెలుగులోనికి నడిపించబడుదురుగాక. నజరేయుడైన యేసయ్య, సిలువలో ప్రతి ఒక్కరికి వెలుగునిచ్చినావు. ప్రతి ఒక్కరి బాధ తొలగించి, ప్రతి ఒక్క చీకటిని తీసివేసి, ప్రతి ఒక్క జీవితాన్ని, ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డని వెలుగుమయంగా చేసినావు. నువ్వు సిలువలో ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిపైన విడుదల చేయమని, నీ సిలువ ప్రభావాన్ని విడుదల చేయమని, నీ సిలువ శక్తితో ప్రతి ఒక్క జీవితంలో నీ వెలుగు అనే శాంతి సమాధానాన్ని విడుదల చేసి వారు కోల్పోయిన ఆశీర్వాదాలని పొందుకునులాగా, వారు అనుభవించలేని ఆశీర్వాదము ఐశ్వర్యం అనుభవించులాగా ప్రతి ఒక్క జీవితాన్ని వెలిగించి నీ ఆశ్చర్యమైన కార్యాలు వారి జీవితంలో జరిగిస్తున్న యేసయ్యా నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, Amen. ప్రతి ఆశీర్వాదం యేసయ్య సిలువలో మనకు అనుగ్రహించెను. ప్రతి ఆశీర్వాదం మన సొంతము. ఈ జీవితము బాధాకరమైన జీవితము మనది కాదు. ఆశీర్వాదమైన వెలుగుమయమైన జీవితమే మనది. అదే మన ఆశీర్వాదం. హల్లెలూయా, Amen.